నిన్న బిగ్ బాస్ ఎపిసోడ్లో ఒకే దెబ్బకి ప్రేరణకి పృథ్వీకి ఒకేసారి పెద్ద అన్యాయం జరిగింది. అసలు ప్రేరణ మన పృథ్వీ విషయంలో ఏం చేస్తున్నారో వితిక అండ్ పునర్నవి ఇద్దరికీ కూడా నాకు తెలిసి మరి సంచాలకగా వాళ్ళు మర్చిపోయారా బిగ్ బాస్ ని? నాకు తెలిసి ఇన్నేళ్ళ గ్యాప్ తర్వాత పంపించకూడదేమో, ఎందుకంటే వాళ్ళు సంచాలకగా మొత్తం అన్ని మర్చిపోయి ఏదేదో పిచ్చి పిచ్చిగా కన్ఫ్యూజ్ అయిపోయి ఆడేశారు. అసలు జరిగింది ఏంటో చూద్దాం. ఫస్ట్ ఏమైంది, ఫస్ట్ ఒక టాస్క్ నడిచింది. ఆ టాస్క్ లో first Nikhil, second Prithvi, third Prerana, fourth Gautam అన్నారు. ఓకే, అక్కడ థర్డ్ మొత్తం వాళ్ళ గేమ్ అంతా చూసిన తర్వాతే బిగ్ బాస్ వాళ్ళ ర్యాంక్స్ చెప్పమంటే ప్రేరణని థర్డ్ పెట్టారు, గౌతమ్ని ఫోర్త్ పెట్టారు. ఇది గుర్తు పెట్టుకోండి. తర్వాత ఇక్కడ పృథ్వీ గేమ్ లో ఏమైంది, పృథ్వీ గేమ్ లో నీళ్లు తడుపుకోలేదు ఫస్ట్ పాయింట్, అదే రౌండ్ లో తాడు పట్టుకోలేదు సెకండ్ పాయింట్. ఈ రెండు పాయింట్లు ఉద్దేశించి వాళ్ళు ఏం చేశారు, ఒక డిస్క్ ని తీసేశారు. యాక్చువల్లీ సంచాలకగా వాళ్ళు ఏం చేయాలి, పృథ్వీ నువ్వు ఇలాగ రోప్ పట్టుకుని వెళ్ళలేదు కాబట్టి మేము నువ్వు వేసిన దాన్ని తీసేస్తున్నాము, మళ్ళీ వెయ్యి అని అనాలి. సరే ఓకే, ఆ టైంలో కుదరలేదు కాబట్టి వాళ్ళు ఏం చేశారు, ఒక డిస్క్ తీసేశారు. ఓకే, డిస్క్ తీసేసిన తర్వాత ఏం చేయాలి, అటు నిఖిల్కి ఇటు పృథ్వీకి ఇద్దరికి 9-9 ఉన్నప్పుడు వాళ్ళు టై పెట్టాలి. ఎందుకు ఇక్కడ వీళ్ళిద్దరికే 9-9 లేదు, అక్కడ మన ప్రేరణకి గౌతమ్కి కూడా 5-5 ఉన్నాయి. ఇద్దరికి టై అయినప్పుడు టై అయింది బిగ్ బాస్, మా వల్ల కాదు మీరు జడ్జిమెంట్ చెప్పండి అంటే అప్పుడు బిగ్ బాస్ ఏం చేసేవాడు, ఇంకొక రౌండ్ పెట్టేవాడు డిస్కులు పంపించి, లేదంటే ఇంకొక డెసిషన్ తీసుకునేవాడు. అప్పుడు కరెక్ట్ గా జడ్జిమెంట్ అనేది వచ్చేది. అక్కడ వాళ్ళు తనకి పృథ్వీకి డిస్క్ తీసేసి ఏం చేశారు అంటే గేమ్ లో ఫౌల్ ఆడాడని చెప్పేసి పృథ్వీని సెకండ్ ప్లేస్ కి పంపించారు. ఓకే, బానే ఉంది, సరే డెసిషన్ కరెక్ట్ అనుకుందాం. మరి ప్రేరణని నువ్వు ఆడిన ఆట తీరు అంతా చూసే కదా వాళ్ళు థర్డ్ పొజిషన్ ఇచ్చారు, మరి ప్రేరణకి మళ్ళీ ఎందుకని బ్లాక్ బ్యాచ్ ఇచ్చారు? ఇప్పుడు వాళ్ళ డెసిషన్ ని వాళ్ళే కాంట్రాడిక్ట్ చేస్తున్నారు, తప్పు పట్టుకుంటున్నారు. ఫస్ట్ ఎవరైనా ఫోర్త్ పొజిషన్ వచ్చిన వాళ్ళకే బ్లాక్ బ్యాచ్ ఇస్తారు. ఓకే, ఎందుకంటే ఫస్ట్ అఖిల్ హారిక కూడా ఇదే తప్పు చేశారు. ఫోర్త్ వచ్చిన తేజాన్ని మర్చిపోయి థర్డ్ వచ్చిన విష్ణుకి ఇస్తున్నారు బ్లాక్ బ్యాచ్. ఇదే విషయమో ఇదేం లెక్క నాకు అర్థం కావట్లా. ఎప్పుడైనా first rank, second rank, third rank, fourth rank, fourth rank వాళ్ళకి ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ కన్నా తక్కువ మార్కులు వస్తాయి. అది పావుల మార్క్ అవ్వచ్చు, రూపాయి మార్క్ అవ్వచ్చు, 2 రూపాయల మార్క్ అవ్వచ్చు. నేను అనేది ఏంటంటే అక్కడ థర్డ్ పొజిషన్ ఇచ్చిన ప్రేరణకి ఇక్కడ ఫోర్త్ బ్లాక్ బ్యాచ్ ఎందుకు ఇచ్చారు? అక్కడే దానికి ఫోర్త్ పొజిషన్ ఇచ్చేసి నువ్వు చేసింది తప్పు అని ఉంటే అయిపోయేది. తర్వాత బ్లాక్ బ్యాచ్ ఇచ్చేటప్పుడు నీకన్నా గౌతమ్ బాగా ఆడాడని చెప్పినప్పుడు మరి పృథ్వీకి ఫస్ట్ ఇవ్వాలి కదా. అక్కడేమో పృథ్వీకి అన్యాయం, ఇక్కడ ప్రేరణకు అన్యాయం. అంటే ఏం లేదు, ఇక్కడ ఏమైందంటే నాకు తెలిసి పునర్నవికి గౌతమ్కి బ్లాక్ బ్యాచ్ ఇవ్వాలని లేదు. సో పునర్నవి వితికాని చాలా కన్విన్స్ చేసింది. మీరు గమనించండి, వీళ్ళిద్దరు డిస్కషన్కి వెళ్ళినప్పుడు ఒక మాట అన్నారు, అన్బయాస్డ్ గా ఇవ్వాలి అంటే గౌతమ్కి ఇచ్చేయాలి బ్లాక్ బ్యాచ్, కానీ కానీ ప్రేరణ తప్పు చేసింది అన్నారు. మరి ప్రేరణ తప్పు చేసినప్పుడు థర్డ్ పొజిషన్ ఎందుకు ఇవ్వాలి? అక్కడే ఫోర్త్ ఇవ్వచ్చు కదా. అంటే అప్పటికప్పుడు వాళ్ళ డెసిషన్ మార్చేసుకున్నారు, గౌతమ్ కోసం మార్చుకున్నారు. పృథ్వీకి ఏమైంది అక్కడ? పృథ్వీ 10 వేసాడు, 10 వేసి ఒకటి తీసేశారు. సరే ఫస్ట్ పొజిషన్ ఇవ్వాల, అట్లీస్ట్ టై అయినా ఇవ్వాలి కదా, టై కూడా ఇవ్వకుండా సెకండ్ పొజిషన్ వేశారు. అంటే తను వేసిన 2 డిస్క్లు ఫెయిల్ అయినట్టే అక్కడ, అంతే కదా. 8 వచ్చి 9 నిఖిల్, 8 వస్తే టాప్ 2 అయ్యేవాడు. అక్కడ ఏమైంది, 10 వేసినా కూడా తనని టాప్ 2కి పంపించాడు, అంటే సెకండ్ పొజిషన్ పంపించాడు. ఇంకా తనకి విసుగు పుట్టి సెకండ్ గేమ్ అసలు ఆడనే ఆడలేదు. సంచలనంగా అసలు నన్ను అడిగితే ఇద్దరు అట్టర్ ఫ్లాప్ అయ్యారు. ఇద్దరికి పాపం చాలా బాధను మిగిల్చారు టికెట్ టు ఫినాలే రేస్కి.